ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖలో ఉద్యోగాలు భర్తీ. ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ ఇంజనీరింగ్ నిపుణులకు అద్భుతమైన అవకాశాలను ప్రకటించింది. కాంట్రాక్ట్ ప్రాతిపదికన Assistant Executive Engineer, Civil and Electrical, Technical Assistant, Civil పోస్టులకు మొత్తం 70 ఖాళీలు అందుబాటులో ఉన్నాయి. ఈ రిక్రూట్మెంట్ రాష్ట్రంలోని నిరుద్యోగ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లు మరియు డిప్లొమా హోల్డర్లకు మంచి అవకాశం. ఈ రిక్రూట్మెంట్ డ్రైవ్ కింద కింది పోస్టులు తెరవబడతాయి. అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్, సివిల్ 35 పోస్టులు. అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్, ఎలక్ట్రికల్ 5 పోస్టులు. టెక్నికల్ అసిస్టెంట్, సివిల్ 30 పోస్టులు. అర్హత ప్రమాణాలు. అభ్యర్థులు సంబంధిత పోస్టులకు అర్హత పొందేందుకు కింది ప్రమాణాలను తప్పక పూర్తి చేయాలి. విద్యా అర్హతలు. అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పోస్టులు: సివిల్ లేదా ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో బీఈ బీటెక్. టెక్నికల్ అసిస్టెంట్ పోస్టులు: సివిల్ ఇంజనీరింగ్లో డిప్లొమా. గరిష్ట వయస్సు 42 సంవత్సరాలు. ఎస్సీ, సెంట్, బీసీ, ఈడబ్ల్యూఎస్ 5 సంవత్సరాలు. శారీరకంగా సవాలు 10 సంవత్సరాలు. హిందూ మతానికి చెందిన అభ్యర్థులు మరియు ఆంధ్రప్రదేశ్ నివాసితులు మాత్రమే దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. జీతం వివరాలు. ఎంపికైన అభ్యర్థులు కింది నెలవారీ చెల్లింపును అందుకుంటారు. అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఏఈ 35,000 అదనపు అలవెన్సులు. టెక్నికల్ అసిస్టెంట్ ట 25,000 అదనపు అలవెన్సులు. కింది దశల ఆధారంగా అభ్యర్థులు ఎంపిక చేయబడతారు. రాత పరీక్ష. 100 మార్కుల రాత పరీక్ష సంబంధిత సబ్జెక్టులలో అభ్యర్థుల పరిజ్ఞానాన్ని పరీక్షిస్తుంది. వ్రాత పరీక్ష నుండి షార్ట్లిస్ట్ చేయబడిన అభ్యర్థులను ఇంటర్వ్యూకి పిలుస్తారు. Certificate verification. అభ్యర్థులు తమ విద్యాపరమైన మరియు ఇతర అవసరమైన పత్రాలను సమర్పించి ధృవీకరించాలి. వైద్య పరీక్ష. తుది వైద్య పరీక్ష అభ్యర్థి పాత్ర కోసం శారీరక దృఢత్వాన్ని నిర్ధారిస్తుంది. దరఖాస్తు ప్రక్రియ. దరఖాస్తు ప్రక్రియ పూర్తిగా ఆన్లైన్లో ఉంటుంది. అధికారిక ఏపీ ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వెబ్సైట్ను సందర్శించండి. రిక్రూట్మెంట్ విభాగానికి నావిగేట్ చేయండి మరియు వివరణాత్మక నోటిఫికేషన్ను డౌన్లోడ్ చేయండి. ఖచ్చితమైన వ్యక్తిగత, విద్యా మరియు వృత్తిపరమైన వివరాలతో ఆన్లైన్లో నమోదు చేసుకోండి. విద్యా ధృవీకరణ పత్రాలు, వయస్సు రుజువు మరియు ఏవైనా ఇతర అవసరమైన ఆధారాలతో సహా అవసరమైన పత్రాలను అప్లోడ్ చేయండి.
గడువుకు ముందు దరఖాస్తును సమర్పించండి. ముఖ్యమైన తేదీలు: దరఖాస్తు ప్రారంభ తేదీ ఇప్పుడు తెరవండి. సమర్పణకు చివరి తేదీ జనవరి 5, 2025. మొత్తం ఖాళీలు 70. Job location Andhra Pradesh. Contract ప్రాతిపదిక: ఈ పోస్టులు కాంట్రాక్టు ప్రాతిపదికన అందించబడతాయి. ఆంధ్రప్రదేశ్లోని ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లు మరియు డిప్లొమా హోల్డర్లకు ప్రభుత్వ రంగంలో మంచి వేతనంతో కూడిన ఉద్యోగాన్ని పొందేందుకు గొప్ప అవకాశాన్ని అందిస్తుంది. నెలకు 35,000 రూపాయల వరకు జీతాలు మరియు సులభమైన ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియతో అర్హులైన అభ్యర్థులు ఈ అవకాశాన్ని కోల్పోకూడదు. ఆంధ్రప్రదేశ్ ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్లో మీ కెరీర్ని ప్రారంభించేందుకు ఇప్పుడే దరఖాస్తు చేసుకోండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది.